Welcome back to smartmoney corner. And ఈ వీడియోలో రీసెంట్ టైంలో ఎక్కువగా కరెక్షన్ కనబడుతున్న బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న బెస్ట్ స్టాక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఫర్దర్గా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి and please try to జాయిన్ టెలిగ్రామ్ ఛానల్. So నేను డిస్కస్ చేయబోతున్న stock RBL bank limited. And ప్రస్తుతానికైతే ఆర్బీఎల్ బ్యాంక్కి ఫైవ్ బిజినెస్ వర్టికల్స్ అయితే ఉన్నాయి: corporate banking, commercial banking, branch and business banking, retail assets and treasury, then financial markets. So ఇలా వేరియస్ సర్వీసెస్ని అయితే కన్జ్యూమర్స్కి అందిస్తుంది. ఫర్దర్గా R B L bank advances and deposits twenty percent C A G R చొప్పున వీళ్ళు ఫ్యూచర్ టార్గెట్ అయితే పెట్టుకున్నారు, financial year twenty four to twenty six మధ్యలో గ్రో అవ్వాలని. అండ్ గ్రో గ్రాన్యులర్ డిపాజిట్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ చొప్పున పెరగాలి. అండ్ యావరేజ్ కాసా గ్రోత్ అనేది one point two percent per annum చొప్పున టార్గెట్ అయితే పెట్టుకున్నారు. So come to R B L bank, కంప్లీట్గా ఫైవ్ థర్టీ ఎయిట్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి, త్రీ ఎయిటీ ఎయిట్ ఏటీఎమ్స్ ఉన్నాయి. అండ్ ఆర్బీఎల్ బ్యాంక్ యొక్క అడ్వాన్సెస్ అనేవి రీసెంట్ టైంలో పెరుగుతూ వస్తున్నాయి. And retail advances fifty three thousand seven thirty seven కరోర్గా ఉంటే, wholesale nearly thirty two thousand nine sixty eight కరోర్గా ఉన్నాయి. అడ్వాన్సెస్ అయితే స్టేబుల్గా గ్రో అవుతూ వస్తున్నాయి లాస్ట్ ఫైవ్ సిక్స్ క్వార్టర్స్ నుంచి కూడా. డిపాజిట్స్ కూడా స్టేబుల్గా గ్రో అవుతూ వస్తున్నాయి. కరెంట్ అకౌంట్ కానీ, సేవింగ్ అకౌంట్ కానీ, టర్మ్ డిపాజిట్స్ కానీ ఇవన్నీ చాలా స్టేబుల్గా గ్రో అవుతూ వస్తున్నాయి. And come to profitability, net profit అనేది Q one F Y twenty twenty ఫైవ్లో నెట్ ప్రాఫిట్ గ్రోత్ అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ రిటర్న్ ఆన్ అసెట్స్ కూడా చాలా స్టేబుల్గా గ్రోత్ వస్తున్నాయి రీసెంట్ టైంలో. సో ఫర్దర్గా కో బ్రాండ్ పార్ట్నర్షిప్ ఉంది బజాజ్ ఫిన్సర్వ్ తోటి as a N B F C. Money trap financial టెక్నాలజీకి సంబంధించిన స్టా కంపెనీ ఇది. పైసా బజార్, టీవీఎస్ క్రెడిట్ అండ్ ఇలా వేరియస్ బ్రాండ్ పార్ట్నర్షిప్ అయితే ఉంది ఆర్బీఎల్ బ్యాంక్కి. సో that business ఎక్స్పాన్షన్కి అయితే ఇది యూజ్ అవుతుంది. And R B L bank interest earned three thousand four ninety six కరోర్గా అయితే ఉంది. టోటల్ ఇన్కమ్ అనేది two thousand five hundred and five కరోర్గా వచ్చింది ఈ జూన్ క్వార్టర్లో. మీకు లాస్ట్ ఇయర్ జూన్తో కంపేర్ చేసుకున్న, ఎట్ the same time సీక్వెన్షియల్గా కంపేర్ చేసుకున్నా కూడా మంచి ఫైనాన్షియల్స్ అయితే బ్యాంక్ పోస్ట్ చేయగలిగింది. అండ్ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేది త్రీ సెవెంటీ టూ కరోర్గా వచ్చింది ఈ క్యూ వన్లో. లాస్ట్ ఇయర్ క్యూ వన్లో it was only two hundred and eighty eight crore. So profit after tax grow అవుతూ వస్తుంది. And come to overall financial year twenty twenty ఫోర్లో బ్యాంక్ యొక్క ప్రాఫిట్ అనేది nearly one thousand one sixty eight కరోర్గా అయితే ఉంది. And come to gross N P A percentage two point six five ఉంది. Net N P A percentage zero point seven four ఉంది. కన్సిస్టెంట్గా లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి ఎన్పిఏస్ అయితే తగ్గుతూ వస్తున్నాయి. సో అసెట్ క్వాలిటీ ఇంప్రూవ్ అయితే అవుతుంది. అండ్ ఈవెన్ ఆర్ఓఈ పర్సంటేజ్ కూడా స్టేబుల్గా కనబడుతుంది లాంగర్ టర్మ్ చార్ట్స్లో. సో ఎట్ ప్రజెంట్ బ్యాంక్ యొక్క R O return on equity is nearly nine point eight eight and previous క్వార్టర్లో it was only eight point two five. And come to R B L bank share holding pattern చూస్తే కనుక, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ జూన్ క్వార్టర్లో twenty eight point four seven percent వాటా అయితే పెంచుకున్నారు. మార్చ్ క్వార్టర్లో it was only twenty five point one four percent, అంటే నియర్లీ త్రీ పర్సెంట్ ఎఫ్ఐఐస్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేశారు. అడిషనల్గా D I I S twenty point two eight percent వాటా అయితే ఉంది. ఈవెన్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా రీసెంట్ టైంలో వాటా అయితే పెంచుకుంటున్నారు. Like within D I I S, quant mutual fund four point six eight percent వాటా ఉంది.
I C I C I Prudential Life Insurance one point two five percent వాటా ఉంది. Nippon Life India Trust three point six two percent వాటా అయితే ఉంది. అండ్ ఆదిత్య బిర్లా సన్ లైఫ్కి వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వాటా ఉంది. బరోడా పిఎన్బి పరిబాస్ బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్కి one point one nine percent వాటా అయితే ఉంది. సో ఓవరాల్గా షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చాలా హెల్దీ కనబడుతుంది. సో ఆర్బీఎల్ బ్యాంక్ చార్ట్ చూస్తే కనుక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అనేది ఒక highest price, but five year basis మీద ఆర్బీఎల్ బ్యాంక్ కంటిన్యూస్గా సైడ్ వే ప్యాటర్న్లో అయితే ఉంది. సో లాంగర్ టర్మ్ డ్యూరేషన్లో నియర్లీ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టాక్ అయితే ఒక ఫాల్ అయితే కనబడుతుంది. సో ప్రస్తుతానికైతే స్టాక్లో కంటిన్యూస్గా అప్ ట్రెండ్ కనబడుతుంది, స్టాక్లో స్ట్రెంత్ అయితే కనబడుతుంది అండ్ బై వాల్యూమ్స్ కూడా ఫామ్ అయ్యాయి కాబట్టి ఇక్కడ నుంచి ఆర్బీఎల్ బ్యాంక్ అవుట్లుక్ అయితే బూలిష్గా ఉండొచ్చు. రిస్క్ రివార్డ్ ఇక్కడ నుంచి చాలా ప్రామిసింగ్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. And in terms of financials కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి. ప్రాఫిట్ చూడండి, నెట్ ప్రాఫిట్ గ్రోత్ అయితే రిమార్కబుల్గా ఉంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసిన, ఈవెన్ సీక్వెన్షియల్గా కంపేర్ చేసిన healthy quarterly results bank post చేసింది. హెల్దీ పిఎండ్ఎల్ కూడా చూడొచ్చు ఈ ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. Even trailing twelve month profits కూడా స్టేబుల్గా కనబడుతున్నాయి. R B L bank total customer base అనేది వన్ పాయింట్ ఫోర్ కరోర్ ఉంది అక్రాస్ డిఫరెంట్ బిజినెస్ సెగ్మెంట్స్లో. అండ్ ఫర్దర్గా బ్యాంక్ అయితే కస్టమర్ బేస్ని డబల్ చేసుకోవడానికి అయితే చూస్తున్నారు. దీనికి తోడుగా బ్యాంక్ లోన్ బుక్ స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి చూస్తున్నారు. అండ్ బ్యాంక్ ఎక్కువగా లోన్స్ ఇచ్చిన ఇండస్ట్రీస్ చూస్తే N B F Cs five percent, power segment three point nine percent, construction, retail, pharma, engineering ఇలా డైవర్సిఫైడ్ సెక్టర్లో ఉన్న కంపెనీస్కి అయితే వీళ్ళు లోన్ ఎక్స్ ఎక్స్పోజర్ అయితే ఉంది. సో that single industries కాకుండా వైడ్ రేంజ్ ఆఫ్ ఇండస్ట్రీస్లో ఉన్న కంపెనీస్కి వీళ్ళు లోన్ ఇస్తున్నారు కాబట్టి రిస్క్ అయితే తక్కువగా ఉంటుంది. ఫర్దర్గా క్రెడిట్ కార్డ్ డివిజన్ చూసినా కూడా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనబడుతుంది. క్రెడిట్ కార్డ్ ఎక్స్పోజర్ పెరుగుతూ వస్తుంది ఆర్బీఎల్ బ్యాంక్కి సంబంధించి. ఇవన్నీ కూడా కమింగ్ డేస్లో బ్యాంక్ యొక్క రెవెన్యూస్ అండ్ నెట్ ప్రాఫిట్స్ని అయితే స్ట్రెంగ్తన్ చేయొచ్చు. అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసే వల్ల ఆర్బీఎల్ బ్యాంక్ ఒక బెస్ట్ స్టాక్ ఇక్కడ నుంచి. అండ్ ఈ వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Please try to join Telegram channel. Thank you.